గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ఇరవయో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అన్నట్లయితే కనుక పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ ముఖ్యంగా ఆదివారం రోజున భాను సప్తమి అయింది చాలా విశేషం ఎవరికైతే ఆరోగ్యం కావాలనుకుంటున్నారో కోరిన సమస్త కోరికలు నెరవేరాలనుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఈ ఆదివారం రోజున సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకుంటే ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఆరోగ్యం కలుగుతుంది దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి అయితే ఈ సూర్యనారాయణ స్వామి వారి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఈ సూర్యనారాయణ స్వామి వారికి పూజ ఎలా చేసుకోవాలి వీడియో వస్తుంది ఆ వీడియోని ఎదురుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీరు చగ్గా ఆ యొక్క పూజ చేసుకోవడం వల్ల మీకు చాలా విశేషము అని తెలియజేస్తూ రెండవది పదిహేడో తారీఖున ఏకాదశి బుధవారం రోజున కన్యా సంక్రాంతి వచ్చింది చాలా విశేషం దీన్ని సంక్రమ దినం అంటారు అది ఏకాదశితో కూడి వచ్చింది కాబట్టి ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మీకు ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది కోటి రెట్లు ఫలితం దానికి సంబంధించినటువంటి సత్యనారాయణ స్వామవర్తం వీడియో కూడా మీకు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఆ వీడియోని వినియోగించుకుని సత్యనారాయణ స్వామవర్తం కూడా ఇంట్లో మీకు పూజలు దొరకకపోయినా పూజ చేసుకోవాలో తెలియకపోయినా వీడియోని వినియోగించుకుని మీరు వర్తం చేసుకోవచ్చు అలాగే మనకి ఇరవయో తారీఖున శనివారం రోజున మాస శివరాత్రి వచ్చింది ఇది కూడా చాలా విశేషం చాలామంది ఇంట్లో శివుడికి అభిషేకం కానీ మారేడు దళాలతో పూజ కానీ లేకపోతే శివపూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అలాంటి వారి గురించి శివ పూజ ఎలా చేసుకోవాలో లేదా అభిషేకం ఎలా చేసుకోవాలో బిలవ దళాలతో పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు చక్కగా శివ పూజ ఎలా చేసుకోవాలో ఇంట్లో వీడియోలు వస్తాయి అభిషేకానికి సంబంధించినవి మాస శివరాత్రి రోజున వీడియోలు చూస్తూ మీరు ఇంట్లో శివుడికి అభిషేకం కానీ పూజ కానీ చేసుకోవడం వల్ల కూడా మీకు శివానుగ్రహం కలిగి ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఎటువంటి గ్రహ దోషాలైన తొలుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోలు వినియోగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఏది ఏదేమైనా కూడా క్రియేటివ్ రంగంలో ఉన్నటువంటి వారికి లేదా కొత్తగా ఏదైనా సాధించే వారికి సైంటిస్టులకి టెక్నికల్ టెక్నాలజీ పట్ల ఆసక్తి ఉన్నటువంటి వారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పట్ల ఆసక్తి ఉన్నటువంటి వారికి ఫ్యూచర్ని అర్థం చేసుకునే వారికి రాబోయే భవిష్యత్తుని అంచనా వేయగలిగి పెట్టుబడులు పెట్టే వారందరికీ ఎక్కువ లాభాలు ఈ వారిలో కనపడుతున్నాయి ఇక సామాజికంగా కానీ సోషల్ మీడియా పరంగా కానీ వ్యవహారిక పరంగా కానీ మీకు చక్కని పేరు ప్రఖ్యాతలు రాబోతున్నాయి అలాగే చక్కని ఆదాయ వనరులు అంటే ఎక్కడ పెట్టుబడులు పెడితే వృద్ధవుతాయో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే వ్యాపారాలు వృద్ధవుతాయో తెలుసుకుని దాని తగ్గ ఆదాయాలు పెట్టుబడులు పెట్టగలిగేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే ఉద్యోగాలు చేసే వారికి బోనసులు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయని చెప్పచ్చు అలాగే వివాహేతర సంబంధాల కోసం చేసే ప్రయత్నాలు అవుతాయి కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ విదేశాలు వెళ్ళడం కానీ లేదా మంచి మంచి ప్రదేశాలు చూడడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా పరీక్షా ఉత్తీర్ణతలు కనపడుతున్నాయి కొత్త కొత్త కోర్సుల్లో జాయిన్ అయ్యే వారికి ఉన్నాయి అలాగే మీరు చేసేటటువంటి ఏమైనా ప్రాజెక్ట్ వర్క్లు ఉన్నట్లయితే కనుక చక్కని పరిణతిని సాధించుకోగలుగుతారు ఉద్యోగాల్లోనూ లేదా స్కూళ్లలో మంచి పేరు తెచ్చుకోగలుగుతారు అలాగే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కోర్సులు అయ్యందుకు కూడా విద్యార్థులకు చక్కని అనుభవం రాబోతోందని చెప్పచ్చు చెప్పొచ్చు మీకు ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది ఏ పనినైనా సరే నేను చెయ్యాలి చేయగలను చేసి చూపిస్తారు అనేటటువంటి ఒక ఆత్మవిశ్వాసము దృఢ సంకల్పంతో ముందడికి వేయడం వల్ల చక్కగా మీకు కలిసొచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అలాగే శ్రమకు తగ్గ ఫలితం అయితే ఖచ్చితంగా కనపడుతుంది గృహ నిర్మాణ పనులు అయితే బ్రహ్మాండంగా కలిసి వస్తాయి అయితే కోపతాప ఆవేశాలను తగ్గించుకోవడం జాగ్రత్తగా ఉండడం మాత్రం ముఖ్య సూచన దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చేటటువంటి పనులు భవిష్యత్తు గురించి పెట్టుబడులు మాత్రం బాగా కలిసి వస్తాయి మీ మాట తిరుగుతున్నీ ఆకట్టుకునే ప్రయత్నం కూడా చేయగలుగుతారని చెప్పొచ్చు అలాగే కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేయడం కానీ లేదా అనుకున్న ప్రదేశాలకు వెళ్లడం కానీ సంతోషంగా కాలం గడపడం కానీ మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి ఆస్తి వివాదాలు కోర్టు వివాదాలు లాంటివి పోలీస్ కేసులు లాంటివి ఇలాంటివన్నీ కూడా పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే ప్రయత్నాలు చేస్తే అనుకూలిస్తాయి ఇక రహస్య నిర్ణయాల వల్ల లేదా గోప్యంగా ఉండేటటువంటి కొన్ని రకాల వ్యవహారాల వల్ల మీకు విజయం కనపడుతుంది కాబట్టి ఏది పడితే బహిర్గతం చేయకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని ఆహోలు చేయండి గొప్ప నాయకత్వ లక్షణాలు కనపడుతున్నాయి కాబట్టి చాలా చక్కగా వ్యవహరిస్తారు అలాగే మీకు ఇష్టమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి వాహనాలు మార్చడానికి లేదా ఎక్స్చేంజ్ చేయడానికి చక్కని అవకాశాలు కనపడుతున్నాయి అప్పులు కానీ బ్యాంక్ రుణాలు కానీ చాలా తొందరగా తీరతాయని చెప్పచ్చు లేదా ఈఎంఐలు కానీ క్రెడిట్ కార్డు వ్యవహారాలు కానీ సమ ఇబ్బందులు తగ్గుతాయి విలువైన వస్తువులు ఆస్తులు కొనుగోలు చేయడానికి చాలా అవకాశం కనపడుతుంది ఈ వారం తల్లిదండ్రుల నుంచి మాతృ పితృపూర్వక ఆస్తులు సంక్రమించే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అలాగే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు కానీ కోరికలు కానీ వాటి కోసం బాగా తాపత్రయపడతారు అవి నెరవేరేదాకా కూడా నిద్రపోరని చెప్పొచ్చు విదేశాల ఉండేవారు కూడా వృత్తిపరంగా వ్యవహార పరంగా అవకాశాలు కనపడుతున్నాయి కుటుంబ సభ్యులతో చక్కని కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మీ అంత మీరు స్వయం ఉపాధి ఏదైనా మీ అంతా మీరు ఎదగడానికి సొంతంగా ఏదైనా సరే మీరు నిర్మించుకునే ప్రయత్నం చేస్తారు వ్యాపారం పెట్టడమా ఇండస్ట్రీ పెట్టడమా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టడమా ఇలాంటి వాటి పట్ల మీ అంతా మీరే ఏదైనా ఒక ఫ్యాక్టరీయో ఇండస్ట్రీయో లేకపోతే ఒక కంపెనీయో పెట్టడానికి చేసే ప్రయత్నాలన్నీ సఫలకూడత అవుతాయి వాటికి సబ్సిడీలు రావడం కానీ లోన్లు రావడం కానీ గవర్నమెంట్ పరమైనటువంటి అనుభూసలు రావడం కానీ రావడం కానీ సునాయాసంగా వస్తాయి మీకు ఇక వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి మంచి సంబంధాలు రావడం వల్ల ఇష్టమైన వాళ్ళతో వివాహాలు జరగడం వల్ల అనుకూలత కనబడుతుంది భార్యాభర్తల మధ్య సామరస్యత అనుకూలత కనపడుతుంది వ్యాపారంలోను భూముల్లోనూ గృహాల్లోనూ బంగారంలోనూ పెట్టుబడులు పెట్టే వారికి బాగా లాభం కనబడుతుంది ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి కొత్త పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయంగా కనపడుతుంది క్రయ విక్రయాలు ఎక్కువ లాభాలు పొందగలుగుతారు శుభకార్యాలు ఆగిపోయినవి ఎదరికి వెళతాయి ప్రేమికుల మధ్య కలయికలు ఉన్నాయి అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తగ్గి కలుస్తారు విడాకుల దాకా వెళ్ళిపోయినటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునే ప్రయత్నాలు చేయడంలో అనుకూలత కనపడుతుంది విద్యార్థులు విద్యార్థులు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే కనుక మేమీద మీకు నమ్మకము విశ్వాసము దృఢ సంకల్పము బాగా బాగా పెరుగుతాయని చెప్పొచ్చు పట్ల ఆసక్తితో పాటుగా భవిష్యత్తును అర్థం చేసుకుని చక్కని చదువులు చదువుకునే ప్రయత్నం చేయగలుగుతారు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయాల్లో టీమ్ స్పిరిట్గా పనిచేయగలుగుతారని చెప్పచ్చు అందరినీ కూడా ఉత్సాహపరుస్తారు మీరు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు ఉద్యోగులు అనుకూలమైన వాతావరణం ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు స్థాన బదులు ఉన్నాయి స్త్రీలకి కళా సాంస్కృతిక రంగాల్లో మంచి అభివృద్ధి కలిగి ఉండడంతో పాటుగా పాటలు నృత్యం నృత్యముయొందు లేదా అందంగా వంటలు వండడం ఏందు లేదా అందంగా తీర్చిదిద్దడం యొందు ఇంటిని అలాగే మీ యొక్క జీవన విధానాన్ని మార్చుకోవడము ఆరోగ్యం పట్ల శ్రద్ధ పడ్డలో ముందడిగి వేస్తారు వ్యాపార వ్యాపారపరంగా స్నేహభావపూర్వకమైన వ్యాపారాలు పెరుగుతాయని చెప్పచ్చు అలాగే కొంతమంది వ్యక్తుల వల్ల మీకు మంచి సలహాలు సూచనలు లభిస్తాయి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే విషయంలో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు ఎక్కువ లబ్ధి పొందగలుగుతారని అని స్వల్పంగా ఈ యొక్క రుణాల యొక్క ప్రభావం కానీ మొండివకాయలు ప్రభావం భావం కానీ ఉన్నా కూడా నుంచి బయటపడడానికి గట్టిగా ప్రయత్నం చేస్తారు ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోట అన్న కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పిట్టలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకలలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసేరని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము లేకపోతే ఏదో భూతప్రాత పిశాచాది గాలుడు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్ గోబ్రాహ్మణే్య శుభమస్తు నిత్యం లోకా సమస్యనోభవ స్వస్థే